Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అబాస్ పాలు చేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డూ డ్రామా ఆడుతున్నారని రాష్ట్ర వైఎస్ఆర్ కార్యదర్శి యాతిరాజుల నాగేశ్వరరావు చంద్రబాబు నాయుడు తీరుపై నిప్పులు చెరిగారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం వేపగుంట సమీపంలో ఉన్న అప్పల నరసయ్య కాలనీలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో యతిరాజుల నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు, గాంధీ జయంతి వేడుకలు ఒకేసారి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానానికి అధికార యంత్రాంగం ఉందన్నారు. లడ్డూలో కల్తీ జరిగితే అది అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అలాగే చంద్రబాబు నాయుడు ప్రకటించిన పథకాలు ఇవ్వక ప్రజలను మభ్యపెట్టడానికి లడ్డూ డ్రామా ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నోట్లోకి వెళ్ళలేదండి.
ఏడుకొండల వాడి ప్రసాదం పైన చంద్రబాబు నాయుడు గారు వంద రోజు వంద రోజుల పరిపాలన పూర్తిగా ఫెయిల్ అయిపోయిన వల్ల మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒకే ఒక పెద్ద పారిశ్రామిక పరిశ్రమ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడం వల్ల ఇవన్నీ చూస్తే ప్రజల్లో తిరిగే అవకాశం లేదని చెప్పేసి మరి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి మీద తోసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. మరి ఇదైతే తగదు. ఎందుకంటే ఒక విషయం మాత్రం పూర్తి స్థాయిగా చెప్తా ఉన్నాను, ఏడుకొండల వాడి మీద ఎవరు అబద్ధం ఆడినా సరే వాళ్ళు పూర్తిగా నాశనం అవ్వక తప్పదని చెప్పి ఎవరెవరో ఉండి ఎవరు అబద్ధం ఆడినే ఏడుకొండల వాడి మీద పూర్తిగా నాశనం అవ్వక తప్పదని చెప్పి నేను పూర్తిగా తెలియచేస్తా ఉన్నాను ఈ మీడియా ద్వారా. వంద రోజుల పరిపాలన ఏదైతే ఉందో, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తుంగలో కలిపి మీరు అన్ని అబద్ధాలు ఆడుతూ ప్రజలను మోసం చేస్తూ ఒక పక్క విజయవాడ పూర్తి స్థాయిలో మీ ఇల్లు మునక్కుంటూ ఉండడానికి కోసం గేట్లెత్తి ప్రజల్ని డెబ్భై మందిని చంపి విజయవాడను ముంచుతూ, ఒక పక్క విశాఖపట్నమే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ఒక ప్రత్యేకమైన ఇండస్ట్రీ స్టీల్ ప్లాంట్ ఉంటే దాన్ని తీసుకొని ప్రైవేటు పరం చేస్తూ ఇవన్నీ కప్పిపుచ్చేదానికి ఆ దేవదేవుడి మీద ఒక అబద్ధం చెప్తూ డైవర్షన్ చేయడానికి, ఈ అబద్ధాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేదానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడికి నిజంగా బుద్ధి ఉంటే కోర్టు ఇచ్చిన కోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం ఏదైతే అక్షింతాలేసిందో ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇకనైనా మీ వయసులో అబద్ధాలు ఆడడం మానేయండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేస్తూ మీ వయసులో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి కావడం మీ పూర్వజన్మ చేసుకున్న అదృష్టం. ఆ దేవదేవుడు అదే మెట్ల దగ్గర మిమ్మల్ని ఒకసారి కాపాడి పంపించాడు. ఆయన ప్రసాదాల పైన.